తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఎప్పటి నుంచో తెలుగు ప్రజలందరూ కోరుకుంటున్నట్లుగా ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వనున్నట్లుగా తెలుస్తోంది. అలాగే టీడీపీ బీజేపీ పొత్తు కూడా ఒక ముహూర్తం ఫిక్స్ చేసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డాక్టర్ భరత్ రెడ్డి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వాలని చాలా కొన్ని సంవత్సరాలుగా మనం వింటున్నాము. రీసెంట్ గా అందరికీ ఇచ్చినప్పుడు కూడా ఎన్టీఆర్ గారికి ఇవ్వాలి, ఇక నెక్స్ట్ తనే ఉన్నారు అనేసి చాలా వార్తలు అయితే విన్నాము. సో ఇవ్వనున్నట్లుగా తెలుస్తోంది ఎన్టీఆర్ గారికి భారతరత్న. అలాగే టీడీపీ బీజేపీ పొత్తు గురించి కూడా చాలా రోజుల నుంచి వింటున్నాం. దానికి కూడా ఈ రెండింటికి కలిపి ముహూర్తం ఫిక్స్ చేసినట్లుగా తెలుస్తోంది. మార్చి ఐదు ముహూర్తం, దీన్ని ఈ రెండింటిని అనౌన్స్ చేయబోతున్నారు అన్నట్టు మనకు వార్తలు వినిపిస్తున్నాయి. మీరేమంటారు సార్?
భారతరత్న అనేది రాజకీయ రత్నగా మారిపోయినట్టుగా కనిపిస్తుంది మనకు.
ఓ ఓకే.
ఎందుకంటే ఈ సంవత్సరం ఇప్పటికే ఐదుగురికి భారతరత్నలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఒక్కొక్కరికి భారతరత్న ఇస్తూ వస్తూ ఉంటుంది ప్రముఖులకు. అది లేదంటే ఒకరు ఇద్దరికి, మ్యాక్సిమం ముగ్గురికి ఇవ్వడం జరిగింది ఇప్పటివరకు. మొదటగా అది ఎప్పుడు అనౌన్స్ చేస్తారు? ట్వంటీ సిక్స్త్ జనవరి కంటే ముందుగా అనౌన్స్ చేస్తారు. ట్వంటీ సిక్స్త్ జనవరి ఆ కార్యక్రమంలో భాగంగా ఇస్తూ ఉంటారు భారతరత్నను. తదనంతరం ఒకటి మొదటిసారి మొదటి భారతరత్న ఇచ్చిన తర్వాత కర్పూరి ఠాకూర్కి ఇవ్వడం జరిగింది. బీహార్కు చెందిన మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వడం జరిగింది. అక్కడ అందరూ కూడా ఒక బీసీ నాయకుడు, అక్కడ బీసీల కోసం ఉద్యమం చేసిన నాయకుడు అని చెప్పి అప్పుడు అందరూ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశంసించడం జరిగింది. తదనంతరం జరిగిన కార్యక్రమంలో భాగంగా అయోధ్య రామ మందిరం ఏర్పాటు సందర్భంగా అద్వానికి సరైన ప్రాతినిధ్యం ఇవ్వట్లేదు, అయోధ్యకు రానివ్వలేదు, లేదంటే అయోధ్యకు వాళ్ళకు పిలుపు లేదు, కొంత విమర్శలు రావడం జరిగింది. అయోధ్య రామ మందిర నిర్మాణం అంటేనే అద్వానీ గుర్తుకొస్తాడు, అద్వానీ లేకుండా అక్కడ జరుగుతుంది. అద్వానీ కూడా కామెంట్స్ చేయడం జరిగింది, నన్ను నేను అక్కడికి వెళ్ళే అవకాశం లేకుండా జరిగిందని చెప్పి దాన్ని దృష్టిలో పెట్టుకొని రెండో భారతరత్నగా తర్వాత అద్వానికి అనౌన్స్ చేయడం జరిగింది. అక్కడి వరకు కూడా పెద్దగా ఏం విభేదాలు లేవు. ఎందుకంటే ఒకటి రెండు వరకు కూడా భారతరత్నలు ఇవ్వడం వెంటనే, అంటే ఒక రెండు రోజుల్లోనే అద్వానీ కూడా అనౌన్స్ చేయడం, ట్వంటీ సిక్స్ జనవరి అయిపోయిన తర్వాత ఒకటి రెండు రోజుల్లోనే అనౌన్స్ చేయడంతో అక్కడి వరకు ఒక ప్రముఖ అంటే అద్వానీని భారతరత్న వ్యతిరేకించే వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీతో సహా ఏ పార్టీ వాళ్ళు ఉండరు కాబట్టి అది కూడా పెద్ద కాంట్రవర్సీ కాలేదు. దాని తర్వాత ఒకేసారి మూడు భారతరత్నాలు రావడం జరిగింది. అందులో భారతరత్నలు మూడు భారతరత్నలు మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆర్ఎల్డి నాయకుడు అంటే గతంలో ఉప ప్రధానిగా పనిచేసిన చరణ్ సింగ్కు భారతరత్న ఇవ్వడం జరిగింది. చరణ్ సింగ్ గతంలో ఉప ముఖ్యమంత్రి ఉప ప్రధానమంత్రిగా పనిచేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నుంచి విభేదించి జనతా పార్టీ ద్వారా ఉప ప్రధానిగా చేయడం జరిగింది. తదనంతరం వాళ్ళ కుమారుడు అజిత్ సింగ్ కూడా యూపీ రాజకీయాల్లో కీలకంగా మారడం జరిగింది. తను ఇప్పుడు లేకపోయినప్పటికీ ఆ చరణ్ సింగ్ మనవడు ఉన్నాడు. ఆ మనవడు ఇప్పుడు ఆర్ఎల్డి పార్టీని నడిపిస్తున్నాడు. ఆ పార్టీ పొత్తు సమాజ్వాదీ పార్టీతో ఉంది, ఆ ఇండియా కూటమితో ఉన్నది. ఎప్పుడైతే ఈ అనౌన్స్మెంట్ రావడం జరిగిందో, ఏదైతే తన తాతగారికి భారతరత్న వస్తుందనే అనౌన్స్మెంట్ రావడం జరిగిందో వెంటనే ఇండియా కూటమిని వదిలి ఇక్కడికి వచ్చి మన ఎన్డీఏలో కూటమిలో చేరడానికి సిద్ధమవడం జరిగింది. ఈ విధంగా మనం భారతరత్న
సో భారతరత్న ఆశగా చూపించి
రాజకీయ రత్నగా ఎందుకు మారింది అనడానికి ఒకేసారి ఐదు ఇవ్వడం జరిగింది, మరొకటి ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. ఆ ఇస్తే సందర్భంలో పొత్తు పొత్తు కూడా కలుపుకోవడానికి సిద్ధపడుతున్నారు అనే ఈ యాంగిల్ని మనం చూసుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా భారతరత్న అంటే ఏదైనా ఒక ఒక్క దానికి ఉంటే వాల్యూ ఉంటుంది. ఒకటే ఉంటే ఇప్పుడు ఏదైనా మన గేమ్ ఆడినామో ఏదైనా అనుకో, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఉంటే దానికి మొదటి దానికి విలువ ఉంటుంది. అందరికీ ఆడిన వాళ్ళందరికీ మొదటి ప్రైజ్ ఇస్తే దానికి ఎలాంటి విలువ ఉండదు. ఇప్పుడు ఇస్తున్న భారతరత్నాలు కూడా అలాగే అవుతున్నాయేమో అనిపిస్తుంది. ఫ్యూచర్లో భారతరత్న అంటే ఆ భారతరత్న మీద చాలా కామెంట్స్ కూడా చేయడం జరిగింది. ఉండవల్లి లాంటి అయితే ఉండవల్లి అనిల్ కుమార్ లాంటి వాళ్ళు భారతరత్న కానీ పద్మ అవార్డులు దేనికి పనికి వస్తాయంటే టోల్ గేట్ల దగ్గర ఫ్రీగా వెళ్ళడానికి పనికి వస్తాయని కూడా చెప్పడం జరిగింది. అంటే ఇలాంటి పరిస్థితి తీసుకురా ఒక ఒక భారతరత్న అనేది అత్యంత గౌరవనీయమైన పురస్కారం, భారతదేశానికి అతిపెద్ద పురస్కారం. ఆ పురస్కారం రాజకీయాలకు వేదికగా కాకూడదు అనేది ఇక్కడ మనం చెప్తున్న అంశం. ఇక మనం ఎన్టీ రామారావు విషయానికి వచ్చినట్టే ఇదంతా చరిత్ర. ఇటీవలి కాలంలో జరిగిన సంఘటనలు మనం ఒకసారి పరిశీలిస్తే ఎన్టీ రామారావుకు భారతరత్న ఈ రోజు కాదు, చాలా కాలం నుంచి డిమాండ్ ఉంది.
ఎస్ సార్,
ఎన్టీ రామారావుకు భారతరత్న ఇవ్వాలి. ఒక తెలుగువాడిగా తెలుగు ప్రజలు అంటే గతంలో తెలుగు మాట్లాడే ప్రజలకు ప్రత్యేక గుర్తింపు లేదు ఢిల్లీ స్థాయిలో, ఉత్తరాది స్థాయిలో దగ్గర నుంచి తమిళులు తెలుగులు ఒకటే అనే స్థాయి నుంచి తెలుగులకు ప్రత్యేక స్థానం ఉంది అనే ఒక స్థానాన్ని కల్పించిన ఎన్టీ రామారావుకు అదే ఒక భారతరత్న ఇవ్వాలని చెప్పి మొదటి నుంచి డిమాండ్ ఉంది. అయితే మొదట్లో మొదట వాజ్పేయి ఉన్న టైంలోనే, వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో చంద్ర ఏదైతే టీడీపీ ఉంది, టీడీపీ ఎన్డీఏలో భాగస్వామ్య పార్టీగా ఉండడం జరిగింది. స్పీకర్ బాలయోగి గారిని కూడా వీళ్ళు అపాయింట్ చేయడం జరిగింది. అయితే ఆ సమయంలో కూడా డిమాండ్ వచ్చినప్పటికీ అక్కడ మనం చూసుకున్నట్టయితే భారతరత్న ఇచ్చే సమయంలో కూడా కుటుంబంలో కొన్ని విభేదాలు ఉన్నాయి. వాళ్ళ కుటుంబంలో భారతరత్న అనౌన్స్ చేసినట్టయితే భారతరత్న స్వీకరించడానికి ఇప్పుడు తన భార్య ఉంది, ఎన్టీ రామారావు భార్య ఉంది, భార్య లక్ష్మీపార్వతి స్వీకరించడానికి వెళ్తుంది. ఆ స్వీకరించడం చంద్రబాబుకి ఇష్టం లేదనేది అప్పట్లో ఒక ఒక అది ఎంతవరకు నిజమని తెలియదు కానీ ఒక విమర్శ అవుతుంది. అందుకే chandrababu naidu డిమాండ్ చేయట్లేదు, భారతరత్న ఇవ్వమని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయట్లేదు. ఎందుకంటే ఒకవేళ భారతరత్న ఒకవేళ ప్రభుత్వం ప్రకటించినట్టయితే దాన్ని రాష్ట్రపతి ఇస్తారు. రాష్ట్రపతి వద్దకు స్వీకరించడానికి వెళ్ళే క్రమంలో ఖచ్చితంగా తన ఆమె రెండో భార్యనా రెండో మూడైనా అనవసరం. ఇప్పుడున్న ఎన్టీ రామారావుకి ఇప్పుడు హిందూ సాంప్రదాయం ప్రకారం ఆమె అఫీషియల్ భార్యగానే ఉంది. ఆయన పెళ్లి చేసుకున్నాడు కాబట్టి భార్యనే స్వీకరించడానికి వెళ్తుంది. ఆ స్వీకరించడం అనేది ఎన్టీ రా మన chandrababu naidu కానీ కుటుంబ సభ్యులకి, ఇతర కుటుంబ సభ్యులకి ఎవరికి ఇష్టం లేదు. అందుకే chandrababu naidu డిమాండ్ చేయట్లేదని స్వయంగా లక్ష్మీపార్వతి కూడా అప్పట్లో ఆరోపించడం జరిగింది.
అంటే లేట్ అవ్వడానికి ఇది ఒక రీజన్ అంటారు.
ఈ ఈ కుటుంబ కలహాలు కూడా రీజన్ అయి ఉంటుంది. లక్ష్మీపార్వతి స్వయంగా చెప్పడం జరిగింది, నేను స్వీకరిస్తానని అని చెప్పి. వాజ్పేయి వాజ్పేయిని కనుక ఒకవేళ కేంద్ర ప్రభుత్వాన్ని chandrababu naidu డిమాండ్ చేస్తే ఖచ్చితంగా కూడా భారతరత్న అనౌన్స్ చేసే అవకాశం ఉంటుంది. కానీ నేను స్వీకరించాల్సి వస్తుందని చెప్పి chandrababu naidu ఇక్కడ డిమాండ్ చేయట్లేదనే విమర్శ గతంలోనే లక్ష్మీపార్వతి చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ పరిణామాల నేపథ్యంలో ఇప్పటికైనా ఒకవేళ భారతరత్న అనౌన్స్ చేసినట్టయితే ఖచ్చితంగా లక్ష్మీపార్వతే స్వీకరించాల్సి ఉంటుంది. అయితే కేంద్ర ప్రభుత్వం ఉద్దేశం చంద్రబాబుని దగ్గరికి తీస్తుందా దూరం తీస్తుందా అని తెలియని విషయం. ఒకవైపు టీడీపీని పొత్తులో ఇప్పటివరకు తేల్చలేదు, పొత్తుపై ఇప్పటికీ కూడా ఇంకా సందిగ్ధత నెలకొంది.
అంటే రెండింటికి ముహూర్తం మార్చ్ ఫిఫ్త్ అంటున్నారు కదా,
ముహూర్తం మార్చి ఫిఫ్త్ అనుకున్నప్పుడు మార్చి ఫిఫ్త్ అని చెప్పి ఇప్పుడు మనకు ఊహాగానాలు వెళ్తు వెలువడుతున్న నేపథ్యంలో అసలు పొత్తే ఇప్పటివరకు తేలలేదు. పొత్తుకు సంబంధించి chandrababu naidu వెళ్ళి అమిత్ షాను కలిసి రావడం జరిగింది, తర్వాత ఇద్దరు గప్చుపోవడం జరిగింది. ఇప్పటికే స్టేట్ షేరింగ్ విషయంలో, సీట్ షేరింగ్ విషయంలో టీడీపీ తొంభై తొంభై సీట్ల వరకు వాళ్ళు అనౌన్స్ చేసుకోవడం జరిగింది. జనసేనకు ఇరవై నాలుగు సీట్లు కేటాయించడం జరిగింది. వస్త వస్తో రాదో వస్తుందో రాదో తెలియని బీజేపీ కోసం కొన్ని సీట్లను ఆపిపెట్టడం జరిగింది. అంటే రావాలని కోరుకుంటున్నారు వాళ్ళు. ఇప్పటివరకు డైరెక్ట్గా బహిరంగంగా మేము టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నాం, ఎన్డీఏలో చేర్చుకోబోతున్నామని చెప్పలేదు. అయితే ఇప్పుడు ఈ ఊహాగానం ప్రకారం రాజకీయ రత్నగా మారిందని చెప్పడానికి ఏంటంటే ఒకవైపు ఈ భారతరత్న అనౌన్స్ చేస్తూనే మరొకవైపు అది చంద్రబాబు నాయుడుకు ఇష్టం ఉందా లేదా అని కూడా ఇక్కడ ఒక ప్రశ్నగా మిగిలిపోయే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడిని ఇస్తా అంటే ఒకవేళ chandrababu naidu వద్దలే వద్దనలేని పరిస్థితి, పొమ్మను లేక పొగబెడుతున్నట్టుగా కనిపిస్తుంది.
ఇప్పుడు అనలేరు కదా సార్.
ఇప్పుడు భారతరత్న ఇస్తూ ఉంటే chandrababu naidu వద్దనలేడు, భారతరత్న స్వీకరించబోయేది లక్ష్మీపార్వతి. అంటే రెండు విధాలుగా, అంటే ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఆడుతున్న దీంట్లో ఒకే పిట్టకు రెండు, ఒకే దెబ్బకు రెండు పిట్టలా అనే సంశయం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు chandrababu naidu ఎన్టీ రామారావుకు అఫీషియల్గా భారతరత్న ఇవ్వాలని చేసిన పెద్ద ఎత్తున డిమాండ్ చేసిన పరిస్థితి లేదు. ఇప్పుడు ఏ డిమాండ్ లేకుండా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి ముందుకు వస్తుంది. మీ పొత్తులో భాగంగా వస్తుందా, పొత్తును పెట్టుకుంటూనే మరొకవైపు ఇటువైపు పొత్తు పెట్టుకుంటూ మరోవైపు నిన్ను ఒక చేయి లాగేయడానికి ప్రయత్నిస్తుందా అనేది కూడా ఇప్పుడు అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేసినా కానీ వాళ్ళ వ్యూహాత్మక ఎవరి వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి, ఆ వ్యూహాల్లో భాగంగా ముందుకెళ్తారా అనేది చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది.
మొత్తానికైతే బీజేపీ పార్టీ వాళ్ళతో ఎవరైతే ఎన్డీఏలో ఎన్డీఏ కూటమిలో కలవడానికి ఇష్టపడతారో వాళ్ళకి మాత్రమే అనౌన్స్ చేస్తున్నారు. అందుకే విడతలు విడతలుగా ఇన్నిసార్లు అనౌన్స్ చేస్తున్నారు అంటారు మీరు.
ఇన్నిసార్లు అనేది కూడా మొదటిసారి దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏది ట్వంటీ సిక్స్త్ జనవరిలోకి ముందు ఒక వారం రోజులో ముందు పది రోజుల ముందు అనౌన్స్ చేస్తుంటారు, భారతరత్న అనౌన్స్ చేస్తుంటారు. అది రిపబ్లిక్ డే దీన్ని గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని పద్మ భారతరత్నతో పాటుగా పద్మ విభూషణ్, పద్మశ్రీ అవార్డులని అవార్డులని ఆ రోజు ఇవ్వరు, కానీ అనౌన్స్ చేస్తారు. ఆ సందర్భంగా అనౌన్స్ చేస్తారు. తర్వాత రాష్ట్రపతి భవన్లో జరిగే కార్యక్రమంలో ఒక ప్రజెంటేషన్ ఉంటుంది, కానీ అనౌన్స్మెంట్ మాత్రం దానికి ముందు రోజే వస్తుంటుంది. మనం అదొక్కటే కాదు, ఈ మిగతా పథకాలు కూడా ఉంటాయి. ఖేల్ రత్న కానీ మిగతా మన స్పోర్ట్స్కి సంబంధించి ఉత్తమ అధికారులకు సంబంధించిన నేషనల్ ఇవన్నీ కూడా క్యాడెట్లకు సంబంధించిన అవార్డులన్నీ కూడా ట్వంటీ సిక్స్త్ జనవరిని పురస్కరించుకునే ఉంటాయి. ఆ అవార్డుల స్వీకరణ అనేది తర్వాత రాష్ట్రపతి భవన్లో ఏర్పాటు చేసే క్రమంలో ఉంటుంది. కొన్ని సందర్భాల్లో పద్మశ్రీ, పద్మవిభూషణ్ ఇవి ఇచ్చినప్పటికీ రా భారతరత్న ఇవ్వని సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఎవరికో ఎవరికి భారతరత్న ఇవ్వాలనే సందర్భాన్ని కూడా ఏం లేదు. కొన్నిసార్లు భారతరత్న ఆపిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ప్రతి సంవత్సరం భారతరత్నకు మ్యాండేటరీ ఏం లేదు. పద్మవిభూషణ్, పద్మశ్రీలు ఇస్తూ ఉంటారు. ఈ సంవత్సరం చూసుకున్నట్టయితే పద్మవిభూషణ్లు కూడా మన సౌత్ మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తులకి ఇద్దరు ప్రముఖులకు వచ్చి రావడం జరిగింది. ఒకవైపు మన వెంకయ్య నాయుడుకు రావడం జరిగింది, మరొకవైపు చిరంజీవికి రావడం జరిగింది. భారతరత్న తర్వాత రెండవ అతిపెద్ద పురస్కారం అంటే పద్మవిభూషణ్, అది తెలుగు వాళ్ళకే రావడం జరిగింది, ఆంధ్రప్రదేశ్ చెందిన వ్యక్తులకే రావడం జరిగింది. ఈ అవార్డులన్నీ కూడా అంటే చాలా క్యాలిక్యులేటెడ్గా వస్తున్నాయనే ఒక ఆరోపణలు, విమర్శలు అయితే వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు పొత్తులో భాగంగా పొత్తు ప్లస్ ఒక అవార్డు కలిపి వస్తుందా అనేది కూడా చాలా మందికి ఆలోచిస్తున్న ఆరోపణలు అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఎస్ సార్, మొత్తానికైతే బీజేపీ పార్టీ భారతరత్నాన్ని రాజకీయ రత్నంగా మార్చేసింది అంటున్నారు. సో అవార్డులని రాజకీయంగా వాడుకుంటున్నారనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. చూద్దాం అసలు అదే అసలు ఎప్పుడు ఇస్తారు భారతరత్న, పొత్తు ఎలా ఉండబోతోంది, ప్రజలు ఎలా విమర్శిస్తారా లేకపోతే స్వీకరిస్తారా, ఇవన్నీ చూద్దాం sir. Thank you so much.
Thank you.